లలితా సహస్రనామాన్ని మగ్గం మీద నేయటం చూసుంటారు, లేదంటే పెయింట్తో రాయటం చూసుంటారు. సంవత్సరం పాటు కష్టపడి కుట్టారండి. గొలుసు కుట్టుతోటి లలితా సహస్రనామం అంతా ఒక చీర మీద కుట్టారు. ఇవాళ చాలా స్పెషల్ వీడియో చూపించబోతున్నానండి. అది ప్లీజ్ చివరి వరకు చూడండి. Welcome to Aadya Fashions. నా దగ్గరికి ఒక శారీ తీసుకొచ్చారు. శారీ స్పెషాలిటీ ఏంటో తెలుసా? లలితా సహస్రనామం మీరు ఎక్కడైనా రాయటం చూసుంటారు పెయింట్తో, లేదంటే మిషన్ మీద చేయించడం చూసుంటారు, లేదంటే నేత నేయటం చూసుంటారు. నేనైతే నేత నేయటం చూశాను, ఒకళ్ళు నేయించారు. కానీ ఒక ఆవిడ సంవత్సరం పాటు కష్టపడి కుట్టారండి. గొలుసు కుట్టుతోటి లలితా సహస్రనామం అంతా ఒక చీర మీద కుట్టారు. ఆ వీడియో చూపించిపోతున్నా ఇప్పుడు. ఆంటీ పేరు సుజాత. సుజాత గారు అంటే ఆవిడ సంకల్పం ఎంత గట్టిదో ఆలోచించండి. అంటే దాన్ని ప్రోత్సహించిన వాళ్ళు రమావదిన. మొత్తం అంతా చేత్తో రాశారండి. సంవత్సరం పాటు కష్టపడి రాశారు లలితా సహస్రనామం. ఇది అసలు మన దగ్గరికి ఎందుకు వచ్చిందంటే రోలింగ్ చేయించడం కోసం వచ్చింది. కుట్టి కుట్టి ఉంది కదా, కొంచెం నలిగిందని రోలింగ్ అని వచ్చారు. కానీ రోలింగ్ లో టైట్ గా లాగాలండి, ఇదేమన్నా అవుతుందేమో అని భయం వేసింది నాకు. సో స్టీమ్ ఐరన్ చేస్తామని చెప్పాము. అసలు నాకైతే చాలా బ్లెస్డ్ గా అనిపిస్తుంది ఫస్ట్ ఇది చేయటం వల్ల. అంటే కష్టం అనిపించలేదా మీకు?
అమ్మవారి మీద దయ మీద చాలా సంతోషంతో కుట్టాను.
అది తెలుస్తున్నది. అది
ఎంత ఒంట్లో బాగుండకపోయినా శ్రద్ధగా ఆ ప్రేమతో, అమ్మవారి మీద ప్రేమతో ఆవిడ కట్టుకోవాలి, కట్టాలి, కడితే నేను చూడాలి.
ఎక్కడ కడుతున్నారు అనుకుంటున్నారా? ఐదుగుర్లపల్లి గుడి అండి, శివాలయము. అది బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం అన్నమాట. అక్కడ పార్వతి అమ్మవారికి కడుతున్నారు రేపు మూలా నక్షత్రం రోజున. ఇది నా దగ్గర రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. Hats off అండి, hats off.